ఓం గం గణపతయే నమః. ఓం దుం దుర్గాయే నమః. ఓం గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం శ్రీ దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహ స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యము కూడా చక్కగా తలుచుకుంటారో వారందరికీ కూడా ఈ జన్మలో కలిగేటటువంటి ఆయురారోగ్య వృద్ధి తప్పకుండా కలుగుతుంది అని ఋషివచనం. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో మే 15వ తేదీ నుండి మరలా జూన్ 15వ తేదీ వరకు కూడా మనకి ప్రతి నెలా కూడా ఎప్పుడెప్పుడు సూర్యుడు తన యొక్క రాశి ప్రవేశాన్ని మార్చుకుని ఏ ఏ రాసుల వారికి ఏ ఏ విధమైనటువంటి శుభ ఫలితాలను ఇస్తాడో అని ఎదురు చూస్తూ ఉంటారు ప్రేక్షకులందరూ కూడా. నవగ్రహ ప్రేక్షకులు అంటే నవగ్రహాలని చాలా మనస్ఫూర్తిగా స్వీకరించి వారి యొక్క మనసుని ఆ గ్రహ ప్రేరితం ద్వారా pin to pin పాయింట్ని అనుసరిస్తూ వెళ్ళేటటువంటి వారందరికీ కూడా ఈ నెలంతా కూడా శుభప్రదంగా ఉండాలని కోరుకుంటూ, మరి మార్చి 30 నుండి జరిగినటువంటి కొన్ని గ్రహస్థితుల యొక్క కలయికల వలనే మనకి దేశవ్యాప్తంగా అట్లాగే ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాలైనటువంటి సిచ్యువేషన్స్ మనం గమనిస్తూనే ఉన్నాం. అది ఈ క్షణము ఈ రోజు కూడా ఏం జరుగుతుందో మీ అందరికీ చెప్పచ్చు. ఇవన్నీ కూడా 6 నెలల నుండి జ్యోతిష్కులందరూ కూడా చక్కగా వారికి ఉన్నటువంటి జ్ఞానంతో ప్రబోధిస్తూనే ఉన్నారు. కొంతమంది కొట్టిపారేశారు, కొంతమంది నమ్మారు. నమ్మినా కొట్టిపారేసినా గ్రహాలు ఇచ్చేటటువంటి పరిస్థితుల్ని వాటి నుండి తప్పించుకునే ప్రయత్నాల్ని మనం చేయలేం. కానీ ఒక్క దైవ ఉపాసన ద్వారా మాత్రమే ఎవరికి వారం కాపాడుకునేటటువంటి శక్తిని భగవంతుడు మనకి ప్రసాదించాడు. మరి ఈ సూర్య భగవానుడు అట్లాగే ఈ నెల అంటే ఈ నెలలో మే 14వ తారీఖు మధ్యాహ్నం నుండి కూడా మరి దేవతలందరికీ గురువైనటువంటి ఆ బృహస్పతి వృషభ రాశిలో నుండి మిథున రాశిలోకి సంచరిస్తుంటే ఈ గ్రహాలన్నింటినీ తిప్పేటటువంటి సూర్య భగవానుడు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి తన యొక్క సంచారాన్ని మే 15వ తారీఖున చక్కగా వృషభ సంక్రమణం ద్వారా మనందరికీ కూడా ఆయన యొక్క సూర్యకిరణాల ద్వారా ఆయుష్ని, ధనాన్ని, మేధస్సుని ప్రసాదిస్తున్నారు. అట్లాగే మనకి ఈ నెలలోనే మే 18వ తేదీన దాదాపుగా 1.5 సంవత్సరాలు అనగా 18 నెలల పాటు ఛాయాగ్రహాలైనటువంటి రాహువు మరియు కేతువు ఈ రెండు గ్రహాలు కూడా మీనరాశిలోను ఇటు కన్యారాశిలో కేతువు, వీరిద్దరూ కూడా కొన్ని రాశుల వారికి ఎన్నో అగాధాలని, ఇబ్బందులని, విపత్తులని, పిచ్చిని, ఇట్లా ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలని, ఇబ్బందులని కొని తెచ్చే ఉన్నారు. కొంతమంది రాశులకి ఇప్పుడు ఈ రాహుకేతువుల వలన దోషము, మరికొంతమందికి చక్కగా విముక్తి కలుగుతున్నాయి. అవి ఏవే రాశిలో కూడా ఆల్రెడీ మీ అందరికీ కూడా కొన్ని వీడియోల ద్వారా పరిచయం చేశారు ఎంతోమంది జ్యోతిష్కులు. మరి వీరిద్దరూ కూడా మే 18వ తేదీన రాహువు కుంభరాశిలోకి, అట్లాగే కేతువు సింహరాశిలోకి చక్కగా ప్రవేశాన్ని చేస్తున్నారు. మరి గురువు అయిపోయింది, రాహు అయిపోయింది, కేతు అయిపోయింది. అసలు సిసలైనటువంటి గ్రహము చాలా కోపావేశము, భూమిపుత్రుడు, ప్రతి మనిషికి ఏదైతే ఉండకూడదో కోపము, ఆవేశము ఇవన్నీ ఏవైతే ఉండకూడదో అవన్నీ ఉన్నటువంటి పుష్కలంగా ఉన్నటువంటి గ్రహం మంగళుడు, అట్లాగే కుజుడు, అంగారకుడు అంటారు. ఈయన జూన్ 6వ తేదీన అయిపోయి 7వ తేదీన నీచ స్థితి అయినటువంటి కర్కాటక రాశిలో నుంచి చక్కగా సింహరాశి మిత్రక్షేత్రమైనటువంటి అగ్నితత్వపు రాశి అయినటువంటి మిత్రక్షేత్రంలోకి అడుగు పెడుతున్నాడు. ఎవరితో ఉంటాడు ఆయన? కుజవత్ కేతువు అంటారు. యాక్చువల్లీ కుజుడిచ్చే ఫలితాలన్నీ కేతు ఇస్తాడు అని చెప్పి మనకి శాస్త్ర ధర్మం. మరి వీళ్ళిద్దరూ కలుస్తున్నారు కుజకేతువులు సింహరాశిలో. సామాన్యమైనటువంటి యోగము కాదండి, మహా అవయోగంగా చెప్పుకోవాలి ఈ యొక్క కుజకేతువుల యొక్క కలయిక. అట్లాగే శని రాహువులు కలిసి ఉన్నటువంటి వారు కాస్త రాహువు విడిపోతున్నాడు, కొంతవరకు అది ప్రపంచానికి క్షేమము. అట్లాగే కొన్ని రాశుల వారికి కూడా క్షేమప్రదము అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుజుడు జూన్ 7వ తేదీన కేతువుతో కలిసి సింహరాశిలోకి వచ్చినప్పుడు కొన్ని రాశుల వారికి, ముఖ్యంగా మేషము, వృశ్చికము లగ్నముగా ఉన్న వాళ్ళకి, రాశులుగా ఉన్నటువంటి వారికి, అట్లాగే ఎవరికైనా సరే కుజుడు యొక్క నక్షత్రాలైనటువంటి మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాధిపతి అయినటువంటి మరి అధిపతి కుజుడు కాబట్టి ఈ కుజుడుకి కుజుడు కేతువు కలిసినటువంటి ప్రభావం వారి మీద ఉంటుంది. అట్లాగే ఎవరికైతే వారి యొక్క జన్మజాతకంలో కుజ మహర్దశ కానీ కుజ అంతర్దశ కానీ నడుస్తుందో వారికి కూడా కొన్ని అవాంతరాలు, ఇబ్బందులు కలగటానికి అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా తప్పనిసరిగా సర్పగ్రహ దోష నివృత్తి కోసము, అంటే కుజుడు కేతువు అటు రాహువు, రాహుకేతువులకి కుజుడికి అస్సలు పడదు కాబట్టి కంపల్సరీ ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాలకి దారి తీసేటటువంటి అవకాశం ఉంది. ప్రపంచ క్షోభం కూడా కలగటానికి అవకాశం ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులు అట్లాగే దేశాధ్యక్షులకి ఇది ఒక గండంగా కూడా మనం భావించాలి. అయితే ఈ మన దేశంలో ముఖ్యంగా కర్మభూమి యజ్ఞభూమి కాబట్టి ఈ యొక్క రాహుకేతువులు కుజుడి యొక్క ఈ మిశ్రమ ఫలితం, అంటే వీళ్ళందరూ కలిసినటువంటి సంయోగ ఫలితము ఎదిరించటానికి ఒక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒక్కడే మహానుభావుడు. ఆయన్ని మనం ఆరాధించటం, ఆయన హోమాలు ఎంత చేసుకుంటే అంత మంచిదండి. దాదాపుగా జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు దాదాపుగా ఈ కుజకేతువులు కలిసి ఉంటారు. ఈ మధ్యకాలంలో చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. అట్లాగే జూన్ 17వ తేదీ నుండి జూన్ 30వ తేదీ వరకు కూడా ఈ రాహువు కేతువు మధ్యలో దాదాపుగా గ్రహాలన్నీ ఉంటాయి. అంటే చంద్రుడితో పాటుగా మిగతా సప్తగ్రహాలు ఉంటాయి కాబట్టి ఇది కాలసర్ప యోగ దోషము అంటారు. కాబట్టి ఏది జరిగినా ఇబ్బందులు కానీ, అవాంతరాలు కానీ, అగాధాలు కానీ ఈ మధ్యలోనే జరుగుతాయి ప్రపంచానికి మొత్తానికి కూడా. కాబట్టి అవన్నీ ఆపటానికి అందరం కూడా తప్పనిసరిగా ఎవరికి అవకాశం ఉన్నవారు వారు వారి సొంత జాతకరీత్యా కానివ్వండి, ప్రపంచ క్షేమం దేశక్షేమం కోసం ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనలు, పూజలు, హోమాలు చేయటం ద్వారా వాళ్ళు శాంతించి, కుజరాహుకేతువులు శాంతించి దేశం సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క కొట్లాటలు కానీ, యుద్ధాలు కానీ, ఈ భయ ప్రకంపనాలు కానీ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఎన్నో అగ్ని ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉంది. ఎన్నో రకాలైనటువంటి రాజదండనలు, అంటే రాజకీయ పరంగా ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనం దరిమిలా పక్కకి తోసేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వృషభ సంక్రమణానికి మేషరాశి నుంచి మరి వృషభంలో రవి, అట్లాగే మిథునంలో గురుడు, అట్లాగే మనకి సింహరాశిలో కుజకేతువులు, కుంభంలో రాహువు, అట్లాగే ఈ బుధుడు శని యొక్క సంయోగం నుంచి ఎప్పుడో 7వ తారీఖే బయటకు వచ్చేసాడు, మే 7వ తారీఖునే. శుక్రుడు కూడా ఇప్పుడు దాదాపుగా మే 31 అంటే మే 31వ తేదీన శని నుంచి విడి మేషరాశిలోకి వస్తున్నాడు. కాబట్టి ఒక్క శని మాత్రమే మనకి మీనరాశిలో ఉంటాడు. కాబట్టి సాధ్యమైనంత వరకు కొంత ప్రభావం అంటే మనకి కలిగేటటువంటి కొన్ని ఇబ్బందుల నుంచి ఈ ఒక్క శని మాత్రమే ఉంటాడు కాబట్టి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. ప్రపంచం కొంచెం సుభిక్షంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొన్ని గ్రహాల యొక్క కలయిక మంచిది కాదు కాబట్టి కాలసర్ప యోగ దోష ప్రభావం మన దేశం మీద, ప్రపంచం మీద ఉంటుంది. పర్సనల్ వ్యక్తిత్వ జాతకాల మీద కూడా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా తమ యొక్క వ్యక్తిగత జాతకాలని చక్కగా గురువుల ద్వారా చూపించుకొని తగినటువంటి సుబ్రహ్మణ్య హోమాలు కానివ్వండి, అట్లాగే కుజరాహు కేతువులకి కంపల్సరీ తప్పనిసరిగా జపాదులు, దానాదులు, హోమాదులు చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వలన చాలా ఉపశమనం కలుగుతుంది. కాబట్టి మరి ఏ ఏ రాశుల వారికి మేషాది పర్యంతం మీనరాశి వరకు ఏ ఏ రాశుల వారికి ఈ గ్రహాలు ఈ స్థానాల్లో ఉండటం ద్వారా ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, ఏ ఏ ఆనందాలు కలుగుతాయి, ఇబ్బందులు కలుగుతాయి అనేటటువంటి విషయ పరిజ్ఞానాన్ని మనం ఈ యొక్క వృషభ సంక్రమణంలో తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః. vruschika rashi మే 15వ తేదీ నుండి జూన్ 15వ తేదీ వరకు vruschika rashi వారికి ముఖ్యంగా సూర్యగ్రహం సప్తమ రాశిలో ఉండటం, అట్లాగే కుజగ్రహము కేతుగ్రహము దశమ స్థానంలో ఉండటం ద్వారా వీరికి వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో కొంత ఎదురు దెబ్బలు, చేదు అనుభవాలు కలిగే అవకాశము ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా తండ్రితో చేసేటటువంటి లాభకరమైనటువంటి వ్యాపారాలు, అంటే తండ్రి కొడుకులు ఎవరైనా సరే, లేకపోతే కుటుంబంలో అన్నదమ్ములు కానివ్వండి ఎవరైనా సరే, ఈ వ్యాపార విషయాలలో కొంత ఆకస్మికంగా మార్పులు చేర్పులు కలగటం, ఒకరికొకళ్ళు నిందించుకోవటం, సంఘంలో కుటుంబం యొక్క పరువు తీసుకోవటం, ఇలాంటివన్నీ కూడా vruschika rashi వారికి కలిగేటటువంటి చేదు అనుభవాలు. అందుకని మీరు కొంచెం తండ్రిని గౌరవించండి, వారికి ఇచ్చేటటువంటి సముచిత స్థానాన్ని వారికి ఇవ్వండి, కుటుంబంలో వారికి కావలసినటువంటి సదుపాయాలు ఏర్పాటు చేయండి, తండ్రితో ఎక్కువగా మింగిలయ్యేటటువంటి అవకాశం ఎక్కువగా తీసుకోండి. ఎందుకంటే సూర్యుడు పితృకారకుడు, ఆయన సప్తమంలో ఉండటం ద్వారా ముఖ్యంగా వీరి యొక్క ఆలోచన శక్తి నశిస్తుంది. కుటుంబంలో కొంత ఆర్థికపరమైనటువంటి లొసుగులు, లోటుపాటుల వలన తండ్రికి కొడుకుకి ఒక పట్టాన సెట్ అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే ఇక్కడ శని మహానుభావుడు రవిని చూడటం కూడా ఒక రకమైన ఇబ్బందికరం. అందుకనే తండ్రి కొడుకుల మధ్య అవినాభావన సంబంధంలో కొన్ని తేడాలు వస్తాయి. ముఖ్యంగా విద్యార్థులు చదువు స్థానంలో రాహు ఇప్పుడు మారుతున్నాడు ఆయన మే 18వ తేదీన. అంటే విద్యార్థులకి ఇది ఒక గండం అని చెప్పుకోవాలి. కానీ వీరు గనక గట్టిగా కష్టపడి స్వయం కృషితో సరైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని సరైన సమయానికి నిద్రపోవటం, ఎక్కువ ఈ సెల్ ఫోన్స్ లేకపోతే టీవీలు, సినిమాలు ఇవన్నీ పక్కన పెట్టండి విద్యార్థులు. దాని ద్వారా మీ మనోమేధస్సు అనేటటువంటిది కుంటుపడదు. సరైన ప్రణాళికలు ఏర్పాటు చేసుకుంటారు. ఎంత కష్టమైనా సరే సాధించి మేము ఇది సాధించగలం అనేటటువంటి పరిస్థితిని మీకు మీరు తెచ్చుకోవడం ద్వారా ఇటు రాహువు అటు శని వీరిద్దరూ కూడా ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు విద్యార్థులకి. దాని ద్వారా మీరు ఏదో కోరుకుంటారు, అది చేయాలి ఇది చేయాలి, లేకపోతే నేను చదువులో ఇంత మంచి వృద్ధిలోకి రావాలి, ఈ స్థానంలోకి రావాలి. అయితే మరి ఇటు కుజుడు యొక్క దృష్టి అంటే మీ యొక్క రాస్యాధిపతి సరిగ్గా లేడు, రాహుకేతువుల మధ్య బంధింపబడి ఉన్నాడు, కర్మదోషాలన్నీ అనుభవించాల్సిందే. ఏదైనా ఎగ్జామ్ రాద్దాం అనుకుంటారు, లేకపోతే ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం అనుకుంటారు. ఉద్యోగ ప్రయత్నంలో కూడా ఈ రాహుకేతువుల ప్రభావం మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. ఏదో ఒక అనారోగ్య సమస్య. ఇటు రవి బాలేదు ఉద్యోగకారకుడు, ఇటు శని చూస్తే ఉద్యోగానికి సంబంధించిన వాడు ఆయన బాలేదు, ఇటు చూస్తే శుక్రుడు మే 31 వరకు కూడా శనితో కలిసి ఉండి ముఖ్యంగా గృహంలో భార్యాభర్తల మధ్య ఒక పట్టాన ఏ సమస్య కూడా తనివి తీరనట్టుగా ఉంటుంది. అన్ని సమస్యలే వీళ్ళకి ఆల్రెడీ 3 నెలల బట్టి అనుభవిస్తున్నారు, 2 నెలల బట్టి. కాబట్టి ప్రేమానురాగాలు తగ్గే అవకాశం ఉంటుంది. ఒక భార్యాభర్తలకి ప్రేమానురాగాలు ఎందుకు తగ్గుతాయంటే కుటుంబంలో భర్త కానీ భార్య కానీ కష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కాస్త వాళ్ళకి సహకరించాలి. ఎవరైనా సరే రాగానే కాస్త మంచినీళ్ళు ఇవ్వటము, ఆహారం పెట్టడము, మంచి చెడులు కనుక్కోవడము ఇలాంటివి చేయాలి. ఎప్పుడు రుస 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 ఆడుతూ ఉంటే ప్రేమలు ఎక్కడ వస్తాయండి? అంటే గ్రహాల పరంగా చెబుతున్నాను నేను. కాబట్టి భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండటానికి ఈ గ్రహాల కన్నా ముందు వాళ్ళ యొక్క మనసులు వాళ్లే ప్రిపేర్ చేసుకోవాలి. ఎవరు ఏ సముచిత స్థానాన్ని అవతల వాళ్ళకి ఇవ్వాలో తెలుసుకోవాలి. ఊరినే బంధువుల మాటలు వింటాం, అక్క చెల్లెల మాటలు వింటాం, అన్నదమ్ముల మాటలు వింటాం, లేకపోతే బయట ఉన్నటువంటి వాతావరణాల్లో ఉన్నటువంటి పరిస్థితులు, వీళ్ళు ఇల్లు వచ్చి మేము అంత కష్టపడి వచ్చాం అంత కష్టపడి వచ్చాం అని చెప్పుకునేసరికి ఇక్కడ నీరు గారిపోతుంది వ్యవహారం అంతా. అందుకని ప్రేమ, ఎందుకంటే ఇప్పుడు మే 31 తర్వాత శుక్రుడు ఈ వృశ్చిక రాశి వారికి 6వ స్థానంలోకి వస్తున్నాడు. అవసరం లేని గొడవలన్నీ వీళ్ళ మధ్య ఉంటాయి, అవసరం ఉండదు, ప్రతి దానికి గొడవే. అందుకని కొంచెం జాగ్రత్త వహించండి. సాధ్యమైనంత వరకు శుక్రుడికి సంబంధించిన ఆరాధన చేసుకోండి, శుక్రగ్రహానికి జపతపాలు చేసుకోండి, లేదా బొబ్బర్లు ఎవరికైనా బ్రాహ్మడికి దానం ఇవ్వండి, లేదా బొబ్బర్లు నైవేద్యం చేసి లక్ష్మీ అమ్మవారికి నైవేద్యం పెట్టేయండి గుళ్ళో, దుర్గాదేవికి ఆరాధన చేయండి విద్యార్థులు కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య సఖ్యత లేని వాళ్ళు కానీ కుటుంబ సమస్యలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఊరికనే అటు పోదాం ఇటు పోదాం అనుకుంటారు, ఏది పోరు, దానివల్ల కూడా సమస్యలు అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ముఖ్యంగా మీరు ఈ వృశ్చిక రాశి వారికి రాహు, ముఖ్యంగా తల్లి సౌఖ్యం దెబ్బతింటుంది. విద్యార్థులకి సరైనటువంటి విద్య లభించకపోగా లేనిపోని వ్యసనాలకి గురయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లాగే కుజకేతువుల యొక్క సంబంధం బాలేదు కాబట్టి మీరు సాధ్యమైనంత వరకు అన్ని గ్రహాలకి ప్రదక్షిణాలు చేయటం, అన్ని గ్రహాలకి కూడా కొన్ని నవధాన్యాలు ఏ గ్రహానికి ఆ గ్రహానికి వేసి అష్టోత్తర శతనామార్చనలు చేయించుకోవటం, హారతి ఇవ్వటం, ఇలా ప్రతిరోజు ఆ గ్రహం దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసుకొని అష్టోత్తర పూజ చేసుకొని ప్రదక్షిణాలు తిరిగి రావటం, ఇట్లా చేసుకుంటేనే మంచిది. లేదా ఆర్థికంగా బాగా డబ్బున్న వాళ్ళైతే కనుక అన్ని గ్రహాలకి మాలాంటి వాళ్ళ చేత జపతపాలు చేయించటం, నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవడం ద్వారా, ఎందుకంటే ఈ గ్రహాలు ఏవి కూడా సరిగ్గా ఇమిడి లేవు అని. చివరికి ధనాన్ని ఇచ్చేటటువంటి గురువు సరిగ్గా లేడు, కుటుంబ కారకుడు సరిగ్గా లేడు, అష్టమంలో ఉన్నాడు గురువు చూస్తే. కాబట్టి ఇన్ని రకాలైనటువంటి ఇబ్బందులు వీరికి లభిస్తున్నప్పుడు తప్పనిసరిగా నవగ్రహ పాశుపత హోమం vruschika rashi వారు చేయించుకోవాల్సిందే. నవగ్రహాలన్నిటికీ యథాశక్తి అయినా జపం చేయించండి, సంఖ్య ప్రకారమైన జపం చేయించండి, తప్పు లేదండి. మనం మాట్లాడుకోవాలి. మనం ఎంతసేపటికి ఎక్కడికెక్కడికో పోతున్నాం. మన చేతుల్లోనే మన ఋషులు ఇచ్చినటువంటి శాస్త్రం ద్వారా బ్రాహ్మడి దగ్గర ఉన్న మంత్రంతోనే దేవతలందరూ వచ్చి ఆ బ్రాహ్మడి దగ్గర ఉంటారు. ఎప్పుడెప్పుడు మా మంత్రాలు చదువుతారా అని గ్రహాలు తమ కిరణాలని దేవతలందరూ కూడా కూర్చొని ఉంటారు. మరి ఎవరైతే వారికి ఉన్నటువంటి సంక్షోభాల నుంచి తప్పించుకోవడానికి చూస్తారో వారు సరైనటువంటి బ్రాహ్మణ్ణి వారు చేరుకోవాలి. ఆ బ్రాహ్మణ ద్వారా ఆశీర్వచనం తీసుకోవాలి. అంటే డబ్బు ఖర్చు అవుతుందంటే అవుతుంది, మరి కర్మ ఏదో రూపంలో పోవాలి కదా. అది ఆ డాక్టర్లకు పెట్టే వాళ్ళు ఉంటారు, జిమ్ములకు పెట్టే వాళ్ళు ఉంటారు, లేకపోతే బండ్లకు పెట్టే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఎన్నో రకాలుగా మనం సంపాదించిన సొమ్ము వెళ్తూనే ఉంటుంది. మరి దైవానికి పెట్టడం ద్వారా, ఆ దైవ సంబంధమైనటువంటి మంత్రోచ్చారణలకు పెట్టడం ద్వారా, బ్రాహ్మణ్ణి పోషించడం ద్వారా చక్కగా మీ కర్మదోషాలు తిరిగిపోయి నవగ్రహ అనుగ్రహం కలుగుతుందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి చక్కగా నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి, ఆరాధనలు చేయండి, జపతప హోమాదులు చేయించుకోండి. vruschika rashi వారు మీకు చాలా వరకు కూడా భావాలన్నీ కూడా, భావాల్లో ఉన్న గ్రహాలన్నీ కొంత ఇబ్బందికరంగా ఉన్నాయి కాబట్టి విద్యార్థులు, ప్రేమికులు, లేకపోతే సెన్సెక్స్ బిజినెస్ చేసేవాళ్ళు, లాజిస్టిక్స్ చేసేవాళ్ళు, లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధం కానివ్వండి, రోగ నిరోధక శక్తి తగ్గిపోవటం, మైండ్ అంతా ఆకస్మికంగా ఉన్నట్టుండి రకరకాలుగా ఆలోచనలు మారిపోవటం, ఇలాంటివన్నీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దైవారాధన చేసుకోండి, శుభప్రదంగా ఉండండి. ఓం గం గణపతయే నమః. ఓకే, వీక్షించేటటువంటి అందరికీ కూడా ఒక శుభార్థమై ఒక విషయాన్ని తెలియచేయాలనే ఉద్దేశంతో ముఖ్యంగా ఈ యొక్క అంతరిక్షంలో గ్రహాలను వేధించేటటువంటి రాహుకేతువులు ఈ యొక్క మే 18వ తేదీన కుంభరాశిలోకి రాహువు, సింహరాశిలోకి కేతువు ప్రవేశిస్తూ జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ వరకు కుజుడు కేతువుతో కలిసి ఇక్కడ కుజ కేతు రాహు యొక్క ప్రభావం ముఖ్యంగా అన్నదమ్ముల యొక్క విషయపరంగా కానివ్వండి, లేకపోతే కొంతమంది రాసుల వారికి వారి యొక్క భావాల రీత్యా సంతానం మీద ముఖ్యంగా ఈ యొక్క కుజకేతు రాహు యొక్క ప్రభావం సత్సంతానం మీద, కోపావేశాలు ఎక్కువగా ఉన్నటువంటి వారి గురించి, అట్లాగే సంతాన ప్రాప్తి గురించి, ఉద్యోగ విషయం, లేకపోతే రియల్ ఎస్టేట్స్కి సంబంధించిన వాళ్ళకి, లేకపోతే మిలిటరీ పోలీస్ వ్యవస్థల్లో పనిచేసేటటువంటి ఎవరైనా సరే ఉద్యోగస్తులకు కానివ్వండి, అట్లాగే క్షురకర్మలు అంటే ఎవరైతే ఈ బ్యూటీషియన్స్ మెన్స్ ఫర్ సెలూన్ అని ఉంటాయి వారికి కానివ్వండి, అట్లాగే శస్త్రచికిత్సలు చేసేటటువంటి డాక్టర్లకు సంబంధించి అన్నదమ్ముల సమస్యలు ఉన్నటువంటి వారు, పిత్రార్జితం మాత్రార్జితం ఉన్నటువంటి వారికి ముఖ్యంగా జాతకంలో కూడా కాలసర్ప యోగ దోషం, వివాహం కానటువంటి యువతీ యువకులు ఎవరికైనా సరే సౌభాగ్య దోషం ఉన్నటువంటి వారికి, ఈ కుజుడి వలన ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వివాహం కానటువంటి వారు కానివ్వండి, అట్లాగే ఉగ్రంతో ఎప్పుడూ కోపము ఆవేశంతో ఉన్నటువంటి వారు, కొట్లాటికి దిగేటటువంటి వారు, వీరందరికీ కూడా కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ కుజరాహు కేతువుల యొక్క సమన్వయం గురించి ఈ 41 రోజులు శ్రీమాత జ్యోతిషాలయ పీఠం మా యొక్క పీఠంలో ఈ యొక్క కుజరాహు కేతువులకి జపం ఆచరిస్తూ నిత్యము కూడా 6 సార్లు సర్పసూక్త జపాన్ని ఆచరిస్తూ వీరి యొక్క ఉపశమనార్థమై ఈ 41 రోజుల్లో తమిళనాడులో ఉన్నటువంటి 6 క్షేత్రాలు, సుబ్రహ్మణ్య క్షేత్రాలు దర్శనం చేసుకొని ఎవరైతే గోత్రనామాదులు ఇచ్చి వారి యొక్క పేరు నమోదు చేసుకుంటారో వారందరి పేర్ల మీద ఆ యొక్క క్షేత్రాలకు వెళ్ళినప్పుడు ఈ గ్రహాలకి సంబంధించి జపము, అట్లాగే సర్పసూక్త జపాన్ని ఆచరించి చివర్లో ఇక్కడ సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని నవగ్రహ హోమంతో పాటుగా సుబ్రహ్మణ్య పాశుపత హోమం అనేటటువంటిది ఏర్పాటు చేసి ఆ యొక్క భస్మాన్ని, ఆ యొక్క కంకణాలు ఏదైతే వెళ్ళొస్తామో ఆ 6 క్షేత్రాల్లో పూజ చేయించినటువంటి కంకణాన్ని కూడా మీకు అందజేసేటటువంటి ప్రయత్నము నేను చేస్తాను. కాబట్టి జూన్ 7వ తేదీ నుండి జూలై 29వ తేదీ 41 రోజులు కూడా ఈ యొక్క కుజరాహు కేతువుల యొక్క దోష పరిహారార్థమై కొంతమంది ముఖ్యంగా మేషరాశి, వృషభ రాశి, కర్కాటక, సింహ, కన్యా, అట్లాగే మకర, కుంభరాశి వారు, ఈ రాశులు వారు దయచేసి సంప్రదించండి. మీకు సంబంధించినటువంటి గోత్ర నామాదులు, మీ యొక్క నక్షత్రాదులు, అట్లాగే మీకు నడుస్తున్నటువంటి దశ అంతర్దశలు ఎవరైనా కుజరాహు కేతువుల దశలు ఉన్నట్లయితే తప్పనిసరిగా నన్ను సంప్రదించండి. దానికి తగ్గ పరిహారాన్ని ఆచరించండి. ఓం స్కందాయ నమః.